పద్దెనిమిది వందల తొంభై రెండులో Poland లోని స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో తల్లిదండ్రులు లేని ఒక వ్యక్తి అక్కడే చదువుకుంటున్నాడు. అతడి వయస్సు పద్దెనిమిది ఏళ్లు. అతను కాలేజీలో ఫీజు కట్టలేని పరిస్థితితో చాలా బాధపడుతూ ఉన్నాడు. ఎలాగైనా సరే కాలేజీ ఫీజు కట్టాలని ఆ కుర్రాడు భావించాడు. ఇక ఆ తరువాత అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఆ యూనివర్సిటీలో ఒక సంగీత కచేరీ ఏర్పాటు చేసి ఖర్చులు పోను మిగిలిన డబ్బులతో ఫీజు కడదామని నిర్ణయించుకున్నాడు ఆ కుర్రాడు. ఇక ఆ కచేరీ కోసం పియానో విద్వాంసుడు అవసరం కాబట్టి అప్పటికే ప్రముఖ పియానో విద్వాంసుడుగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన జాన్ పెడర్విస్కీని కలిశాడు. తన నిర్ణయాన్ని అతనికి చెప్పాడు. ఆ కచేరీలో పియానో వాయించడానికి Paderewski ఆ కుర్రాడిని రెండు వేల డాలర్లు అడుగుతాడు. ఇక దానికి సరే అంటాడు ఆ కుర్రవాడు. ఇక ఆ తరువాత ప్రోగ్రాం గ్రాండ్గా జరుగుతుంది. కానీ కచేరీ పూర్తయిన తరువాత చూస్తే ఆ కుర్రాడు అనుకున్నంత డబ్బు రాదు. కేవలం పదహారు వందల డాలర్లు మాత్రమే వస్తాయి. దీంతో ఆ డబ్బులను తీసుకుని ఆ కుర్రాడు Paderewski దగ్గరకు వెళ్లి ఆ డబ్బుల్ని ఇచ్చి మిగిలిన నాలుగు వందల డాలర్లకు చెక్కు రాసిస్తాడు. సాధ్యమైనంత త్వరలోనే మీ డబ్బులు మీకు బ్యాంకులో వేసేస్తాం, అప్పుడు మీరు తీసుకోవచ్చు అని అంటాడు. నిజానికి ఆ కుర్రాడు ఎవరో పెడర్విస్కీకి తెలియదు. మరి ఆ కుర్రాడిని ఎలా నమ్మాలి? అయినా సరే Paderewski ఆ చెక్కుని తీసుకుని చింపేసి చెత్తబుట్టలో పారేశాడు. ఇక అలాగే అతనికి ఇచ్చిన పదహారు వందల డాలర్లను కూడా వెనక్కు ఇచ్చేశాడు Paderewski. నాకు ఈ డబ్బు వద్దు, నీ ప్రోగ్రాం నిర్వహణకి అయిన ఖర్చులు అలాగే కాలేజీ ఫీజు కూడా దీన్నుంచే కట్టేశాయి, తర్వాత ఏమైనా మిగిలితే నాకు ఇవ్వు అంటూ నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్లిపోయాడు Paderewski. తానెవరో తెలియకపోయినా తనకి సహాయం చేయాలనే ఉద్దేశంతో Paderewski అలా డబ్బుని వెనక్కి ఇచ్చేస్తూ తన మానవత్వాన్ని చాటుకున్నాడు. ఆ సమయంలో ఆ కుర్రాడి కళ్ల నిండా ఆనంద బాష్పాలే. అతని హృదయం ఆనందంతో నిండిపోయింది. పెడర్విస్కీకి thanks చెప్పి ఆ కుర్రాడు అక్కడి నుంచి వెళ్లిపోయాడు. అయితే ఆ కుర్రాడు కచేరీ కోసం తన దగ్గరికి వచ్చినప్పుడే Paderewski ఎంక్వైరీ చేసి మరీ ఆ కుర్రాడి పరిస్థితి తెలుసుకుని తన కోసమే కచేరీ చేశాడు. ఎలాగైనా ఆ కుర్రాడి చదువుకి సాయపడాలనుకున్నాడు. ఆ విధంగా కచేరీ చేసి ఆ కుర్రాడికి హెల్ప్ అయ్యాడు. ఈ సంఘటన పెడర్విస్కీలోని మానవత్వ గుణాన్ని చాటుతోంది. ఇక అలా కొన్నాళ్లు గడిచిపోయాయి. ఆ తరువాత Paderewski Poland దేశానికి ప్రధాని అయ్యాడు. కొన్నాళ్ల తరువాత జరిగిన రెండో ప్రపంచ యుద్ధంలో Poland సర్వనాశనమైపోయింది. Poland సంక్షోభంలో పడి కరువు బారిన పడింది. పదిహేను లక్షల మంది ప్రజలు ఆకలితో అలమటిస్తూ ఉన్నారు. పెడర్విస్కీకి ఏమీ చేయాలో తెలియక తల్లడిల్లిపోతున్నాడు. ఏమీ చేయలేని పరిస్థితుల్లో వారిని కాపాడమంటూ అమెరికా ఆహారపు పునరావాస శాఖని సంప్రదించి సహాయం చేయవలసిందిగా కోరతాడు. ఇక వెంటనే అమెరికా స్పందిస్తోంది. ఇక ఆ తర్వాత అమెరికా ఆదేశానుసారం ఆహార పునరావాస శాఖకు అధిపతి అయిన Herbert Hoover వెంటనే స్పందించి వారందరికీ ఆహారాన్ని సప్లై చేస్తాడు. లక్షల మందికి ఆహారాన్ని అందించి వారిని బ్రతికిస్తాడు Herbert Hoover.
ఆ సంక్షోభం నుంచి Poland వాసులు గట్టెక్కుతారు. దీనికి కారకుడైన Herbert Hoover కృతజ్ఞతలు చెప్పడానికి Paderewski అమెరికాకు వెళ్లి Herbert Hoover కలిసి thanks చెప్పబోగా అడ్డుకున్న Herbert Hoover అతనితో ఇలా అంటాడు, కొన్నాళ్ల క్రితం Poland కాలేజీలో ఫీజు కట్టలేని నాకు ఒక పైసా తీసుకోకుండా మ్యూజిక్ ప్రోగ్రాం చేసి దాని నుంచి వసూలైన డబ్బుతో నన్ను ఆదుకున్నారు సార్. ఆ కుర్రాడు మరెవరో కాదు, నేనే సార్. మీరు చేసిన సహాయంతో బాగా చదివి అమెరికా ఆహార పునరావాస విభాగానికి అధిపతినయ్యాను. ఈ రోజు నేను ఇంతవాడిని అవడానికి మీరే కారణం. నేనే మీకు thanks చెప్పాలి. ఏ ప్రతిఫలాన్ని ఆశించకుండా ఆనాడు మీరు నాకు సాయం చేశారు. ఆ సాయమే ఇప్పుడు మీ దేశ పౌరుల్ని రక్షించేలా నన్ను ప్రేరేపించింది అంటూనే Paderewski హత్తుకుంటాడు Herbert Hoover. గర్వంతో పొంగిపోయి అతనిని గట్టిగా కౌగిలించుకుంటాడు. ఇక ఆ తర్వాతి కాలంలో Herbert Hoover కూడా అమెరికాకి president అయ్యాడు. ఇదంతా ఒక రియల్ స్టోరీ. ఈ యథార్థ గాథలోని సారాంశం ఏమిటి అంటే, మంచి చేసిన వారికి భగవంతుడు ఎప్పుడూ మంచే చేస్తాడు. ఎవరైనా నీ దగ్గరికి సాయం కోసం వస్తే ప్రతిఫలాన్ని ఆశించకుండా నీకు చేతనైనంత సాయాన్ని చేయి. ఆ సాయం నిన్ను కష్టకాలంలో ఖచ్చితంగా ఆదుకుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.